గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతే ధేనామమిత్రయవతో దేవస్య గృహే మునయో వసంతి దేవానాం గవయః పార్థివాసః దేవా ఇదం మే సుమనస్య మానౌ దివి దేవా వసువో దీర్ఘమాయుః అగ్నిరివ శుచిర్భవ ఆదిత్యా ఇవ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మరాయురాయుర్భవ. ఇమే శ్రీ పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసయాయమానే సమోదమానైర్విమన్యమానే పుత్రే పౌత్రే చ వర్ధతాం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయుః పురుషతేంద్రియ ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః.
యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకునండి. ఆయనే మనం పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కీర్తన పాడుచు ఆయన ఆవరణలో ప్రవేశించుడి, ఆయన స్తుతించుడి, ఆయన నామము ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. May God bless you sir.
ప్రార్థించుదాము. మహాపరిశుద్ధుడైన దేవ, మరణమును జయించి మూడవ దినమున తిరిగి లేచినటువంటి గొప్ప దేవ, సజీవుడైనటువంటి గొప్ప దేవ, నీకు నిండు స్తోత్రము తెలియజేస్తున్నాం. ఈ యొక్క లోకమును సృష్టిని మీ యొక్క మాట చొప్పున మీ యొక్క కార్యము చేత సృష్టించినటువంటి గొప్ప దేవ, నీకు స్తోత్రము తెలియజేస్తున్నాం. ఇలాంటి విభాగములో ప్రభా మా యొక్క కర్నూలు జిల్లాను మీరు ఏర్పరిచి స్థిరపరిచినటువంటి గొప్ప దేవ, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి ప్రభా, మరి ఈ యొక్క జిల్లాకు నూతన కలెక్టర్గా మా ప్రియులు ఓ ప్రభా మరి మీ యొక్క ఆశీర్వాదం నుండి, మీ యొక్క శక్తి నుండి, బలము నుండి పొందినటువంటి రంజిత్ బాషా సార్ గారిని ఓ ప్రభా మరి.
الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين آمين. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. मालिक मौला परवरदिगार दस्तगीरा, हमारे कलेक्टर साहब को कामयाबी और कामरानी नसीब फरमा, कर्नूल में फ़लाह बहबूद और कामयाबी अता फरमा दे, हर किस्म की परेशानियों बलाओं मुसीबतों से इन्हें बचा ले और मौला हर किस्म की कामयाबी और कामरानी इज़्ज़त वक़ार से नवाज दे। बिफ़ज़्ल सुब्हान रब्बिका रब्बिल इज़्ज़ति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। ला इलाहा।
ఓకే, అందరికీ ఆ, నమస్కారం. ఈరోజు కర్నూలు జిల్లా కలెక్టర్గా ఈరోజు బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఆ, దాదాపు ఈ జిల్లా నాకు సొంత జిల్లాలాగే, అది నందికొట్కూరు అయినప్పటికీ కూడా చాలా వరకు స్టడీస్ కానీ అటాచ్మెంట్ కర్నూలుతో ఉంది. సో ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ నుంచి ఆ, జాబ్ రీత్యా ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. మళ్ళీ ట్వంటీ ఇయర్స్ తర్వాత మళ్ళీ కర్నూలుకి కలెక్టర్గా రావడం చాలా ఆనందదగ్గ విషయం. సో డెఫినెట్లీ జిల్లా అభివృద్ధికి మీ అందరి సహకారంతో, జిల్లా ప్రజల సహకారంతో, అలాగే ప్రజాప్రతినిధుల సహకారంతో, సో గవర్నమెంట్ ప్రయారిటీ ఏదైతే ఉందో వాటిని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరికీ కూడా ఆ, ఖచ్చితంగా సో నా వరకు నేను ఏవైతే జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున ఖచ్చితంగా అందరికీ హెల్ప్ అయ్యేటట్లుగా అన్ని చర్యలు ఉంటాయి. సో దీనికి సంబంధించి ఈరోజు నుంచి ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకోవడం జరుగుతుంది. సో అప్ టు జిల్లాలో ఉండేదాకా యాక్షన్ ప్లాన్ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసేటట్లుగా ఏర్పాటు చేసుకుంటున్నాను. ఓకే.